శ్రీకాకుళం నియోజకవర్గ నగర పరిధి బలగ వరం కాలనీ ప్రాంతాల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్ శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పరిశీలించారు. అనంతరం కాలనీ వాసులకు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లు నిర్మాణాలు పూర్తి స్థాయిలో జరిగే విధంగా అభివృద్ధి కార్యక్రమాలపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పట్టణ ప్రాంతాలు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర కమిషనర్, వార్డు సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఇక్కడ మిర్తిబట్టి అని ఒక పురాతనమైనటువంటి ఇరిగేషన్ కెనాల్ ఉండింది. అది ఆక్రమణకు గురైంది. దానికి కూడా మరమ్మతులు చేపట్టడానికి రీఎస్టిమేట్ వేయడం జరిగింది. అది త్వరలో అప్రూవల్ రావాల్సి ఉంది. తప్పకుండా ఆక్రమణలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిపైన చర్యలు తీసుకొని ఈ మెత్తిబట్టిని కానీ మనం శుభ్రంగా చేసుకోగలిగితే శ్రీకాకుళంలో దాదాపు 70%, 60% ఈ డ్రైనేజ్ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది కనుక దీనిపైన దృష్టి పెడతాం. అలాగే ఈ రోజు ఎక్కడికక్కడే డ్రైన్స్ రోడ్డు మీద నీరు స్టాక్ అయిపోయి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని మాకు ఫిర్యాదు చేస్తే ఈరోజు చెక్ చేసాం. నిజంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తప్పకుండా వీటన్నిటికి ఎస్టిమేషన్లు వేసి ఈ సమ్మర్లో అట్లీస్ట్ ఈ ఏరియాలో లోకలైజ్ చేసి ఇక్కడికిక్కడే ఆ డ్రైన్లో నియరెస్ట్ కెనాల్లో పెట్టి దాన్ని ఎలాగో ముందు ఇక్కడ వాటర్ స్టాక్ లేకుండా చేయడానికి మేము ప్రతిపాదనలు సిద్ధం చేయమని సచివాలయ సిబ్బందికి, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్కి వాళ్ళందరికీ మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే ఆక్రమణలు కొన్ని దగ్గరలు ఉన్నాయి వాటిని కూడా ప్లానింగ్ సెక్రటరీ చెప్పి వాటిని కూడా తొలగించమని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు సహకరించినటువంటి ఈ ప్రాంత ప్రజలకి అలాగే కమిషనర్ గారికి, ఈరోజు శ్రీరామనవమి అయినప్పటికీ సండే అయినప్పటికీ కూడా ఎంతో బాధ్యతాయుతంగా మున్సిపల్ సిబ్బంది అందరూ వచ్చి పాల్గొనడం జరిగింది.